అందరికీ నమస్కారం. ఈరోజు భారత పార్లమెంటులో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ను ప్రవేశపెట్టారు. ఇది వరుసగా నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి 7వ బడ్జెట్, మోదీ పరిపాలనలో ప్రవేశపెడుతున్నటువంటి 13వ బడ్జెట్. ఈ బడ్జెట్ స్పీచ్, బడ్జెట్ ప్రజెంటేషన్ అయిపోయిన వెంటనే టీవీల్లో స్క్రోలింగ్లు బయలుదేరినాయి. దాని సారాంశం ఏంటంటే, ఈ బడ్జెట్ కారణంగా దేశమంతటా కూడా స్టాక్ మార్కెట్లన్నీ కుప్పకూలిపోయాయి. ఫలానా కంపెనీలో ఇంత శాతం పడిపోయింది, ఫలానా కంపెనీలో ఇంత శాతం పడిపోయింది, అసలు ఒక అల్లకల్లోలమైనటువంటి పరిస్థితి ఏర్పడింది, కార్పొరేట్ శక్తులన్నీ విలవిల్లాడిపోతున్నాయని అర్థం వచ్చేటట్టుగా ఈరోజు మొత్తం టీవీ ఛానల్స్ అన్నింటిలో కూడా ఈ రకమైనటువంటి కథనాలు లేదా వ్యాఖ్యలు లేదా స్క్రోలింగ్స్ పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. అంటే దీని అర్థం ఏంటంటే, కార్పొరేట్ కంపెనీలకి ఈ బడ్జెట్ అనుకూలమైంది కాదు, ప్రజోపయోగమైనటువంటి నిర్ణయాలు అనేకం ఉన్నాయి కాబట్టి కార్పొరేట్ శక్తులకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి స్టాక్ మార్కెట్ ఈరోజు తల్లడిల్లిపోతూ ఉంది అన్న అర్థంలో మీడియా ప్రజెంట్ చేస్తూ ఉంది. కానీ ఇక్కడ స్పష్టంగా అర్థం చేసుకోవాల్సింది, నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి ఈ బడ్జెట్ గత విధానాలకు కొనసాగింపుగానే ఉంది తప్ప మరొకటి కాదు అన్న విషయాన్ని చాలా స్పష్టంగా మనం అర్థం చేసుకోవాలి. దేశం మొత్తానికి సంబంధించిన విషయాలు తర్వాత డిస్కస్ చేద్దాం. అంటే ప్రిలిమినరీగా ఈరోజు పార్లమెంటుకు ఆమె సమర్పించినటువంటి బడ్జెట్ ప్రజెంటేషన్ ఆధారంగా లేదా ఇప్పటికి వస్తున్నటువంటి ప్రాథమికమైనటువంటి సమాచారం ఆధారంగా చూసినప్పుడు ఈ రకమైనటువంటి చర్చలు చాలా పెద్ద ఎత్తున నడుస్తూ ఉన్నటువంటి నేపథ్యం మనం చూడాలి. అదే మాదిరి మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి చేసిన ప్రకటనలు, చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఇది సాధించగలిగినాడని చెప్పి తెలుగుదేశం పార్టీ శ్రేణులు, నాయకులు వీళ్ళంతా కూడా రాష్ట్రమంతా సంబరాలు చేసుకుంటున్నట్టుగా కొన్ని రిపోర్ట్స్ తెలుస్తూ ఉంది. వాస్తవంగా ఆంధ్ర రాష్ట్రానికి అదనంగా చేసినటువంటి విషయాలు ఏమైనా ఉన్నాయా అని అంటే ఒక్క మాటలో చెప్పాలంటే లేవు అని అనుకోవచ్చు. గత 10 ఏళ్లలో ఏమీ చేయకుండా ఈరోజు కేవలం అమరావతి రాష్ట్ర రాజధానికి 15,000 కోట్ల రూపాయలు ప్రకటించింది. దీన్ని స్వాగతిద్దాం, దాంట్లో ఏం సందేహం లేదు. రాష్ట్ర రాజధాని అభివృద్ధిలో, దాని నిర్మాణంలో వీళ్ళ బాధ్యత ఉంటుందని చెప్పి విభజన చట్టంలో పేర్కొనడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం అన్ని రకాల సాయం అందజేస్తుందని చెప్పి 2014 నుంచి ప్రధానమంత్రి మోడీ గారు చెప్తున్నారు. ఆంధ్ర రాష్ట్రానికి ద్రోహం చేస్తూనే ఉన్నారు ఈ 10 ఏళ్ళు. ఇప్పుడు మొట్టమొదటిసారిగా 15,000 కోట్ల రూపాయలు, గతంలో కేటాయింపులు చాలా పరిమితమైనవి, ఇప్పుడు 15,000 కోట్ల రూపాయలు కేటాయించడం అనేది ఆహ్వానించదగ్గ పరిణామం, సంతోషం. అదే మాదిరి జేడీయూ నితీష్ కుమార్, బీహార్ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి, అక్కడ ఆ పార్టీ నాయకుడు, ఆయన మాకు ప్రత్యేక హోదా ఇచ్చి తీరాల్సిందే అని చెప్పి చాలా గట్టిగా గట్టిగా పట్టుబట్టి ఇటీవల చర్చ చేసిన విషయం మనందరికీ దృష్టిలో ఉంటుంది. బీహార్కు నేరుగా 26,000 కోట్ల రూపాయల కేటాయింపులు చేయడం అనేది ప్రత్యేకంగా ఇక్కడ మనం గమనించవచ్చు. అదే మాదిరి బీహార్కి కొన్ని నిర్దిష్టమైనటువంటి ప్రకటనలు కూడా చేశారు. ఆంధ్ర రాష్ట్రానికి కూడా ప్రకటనలు వచ్చాయి. ఏపీకేమో హామీలు, బీహార్కేమో కేటాయింపులు. ఇది అన్నిటికంటే కీలకంగా మనం గమనించాల్సినటువంటి విషయం. అమరావతికి 15,000 కోట్ల రూపాయలు ఇవ్వడంతో పాటు కొన్ని ఫైనాన్స్ సంస్థల ద్వారా సహాయాన్ని, అంటే అప్పులు ఇవ్వడానికి సహాయపడతామని చెప్పి కేంద్ర ప్రభుత్వం ప్రకటన చేసింది. ఇదంతా కూడా మీరు గమనించి ఉంటారు. ఏపీకి కొన్ని ప్రత్యేక సదుపాయాలు ఇస్తాము. ఏటి ఆ సదుపాయాలు అనేది మనం బడ్జెట్ మరింత లోతుగా చూస్తే తప్ప మనం వెంటనే చెప్పలేము. కానీ ఆ ప్రత్యేక సదుపాయాల గురించి దానికి ఏమన్నా కేటాయింపులు ఉన్నాయంటే కేటాయింపులు ఏమీ చెప్పలేదు. ప్రత్యేక కార్యక్రమాల్లో ప్రాధాన్యత బీహారు, జార్ఖండ్లతో పాటు ఆంధ్ర రాష్ట్రానికి కూడా ఇస్తామన్నారు. ఏమిటా ప్రత్యేక కార్యక్రమాలు, ఎన్ని కేటాయింపులు చేశారన్నది మాత్రం లేదు. పోలవరంకు సాయం చేస్తాం, త్వరగా పూర్తి చేయాల్సిందే, ఇది రైతులకు జీవనాడి, భారత ఆహార భద్రతకు ఇది ఎంతో కీలకమైంది. మాటలు చాలా ఘనంగా ఉన్నాయి, కానీ పోలవరానికి సంబంధించిన కేటాయింపుల గురించి మాత్రం లేదు. అమరావతి రాజధాని కేటాయింపులు 15,000 కోట్లు అనేది ఎట్లా ప్రకటన చేశారో అదే మాదిరి పోలవరంకు సంబంధించిన కేటాయింపులు ప్రస్తావనలో లేదు. అదే మాదిరి పునరావాసం అనేది ఒక పెద్ద తీవ్రమైనటువంటి సమస్యగా పోలవరంకు ఉంది. దాని గురించి కూడా ప్రస్తావన లేకపోవడం అనేది ఈ సందర్భంగా మనం గమనించాలి. ఏపీ విభజన చట్టానికి అనుగుణంగా చర్యలు ఉంటాయి అని చెప్పి మొట్టమొదటిసారి ఈ విషయాన్ని ప్రస్తావన చేశారు. ప్రత్యేక హోదానే చాలా పెద్ద చర్చగా, డిమాండ్గా ఉన్నటువంటి నేపథ్యంలో ఏపీ విభజన చట్టం తదితర అంశాల ఆధారంగా కొన్ని చేస్తామని చెప్పి వీళ్ళు చెప్పారు. అదే మాదిరి వెనుకబడిన ప్రాంతాలకి బుందేల్ఖండ్ తరహాలో మేము నిధులు పంపిణీ చేస్తాము, కేటాయింపులు చేస్తామని చెప్పి గత 10 ఏళ్లుగా 2014 సంవత్సరం నుంచి ఇది ఒక చర్చ. ఇప్పుడు ఈ బడ్జెట్లో ప్రత్యేకంగా వెనుకబడిన ప్రాంతాలని చెప్పి మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి రాయలసీమ, ఉత్తరాంధ్ర, ప్రకాశం జిల్లాల గురించి ప్రస్తావన చేశారు. ఏ రకమైనటువంటి సాయం ఉంటుంది, కేటాయింపులు ఉంటాయా, బుందేల్ఖండ్ తరహా లాంటి ప్యాకేజీలు ఉంటాయా, ఏ ప్యాకేజీ, ఇట్లాంటి విషయాలు ప్రస్తావన చేయాలి. మనకందరూ కూడా గుర్తుండే ఉంటుంది, గతంలో జిల్లాకి 50 కోట్ల రూపాయల చొప్పున 7 జిల్లాలకి 350 కోట్ల రూపాయలు, అంటే ఇక్కడ ఉమ్మడి రాష్ట్రంగా ఉన్న రోజుల్లో 4 జిల్లాలు, రాయలసీమ, ఉత్తరాంధ్ర ప్రాంతంలో 3 జిల్లాలు, ఇట్లా వీటికి వెనుకబడిన ప్రాంతాలనే పేరు పెట్టి 350 కోట్ల రూపాయల కేటాయింపులు జరిగాయి. ఆ తర్వాత కాలంలో ఆ కేటాయింపులు రద్దు చేశారు, వాటిని వెనక్కు కూడా తీసుకున్నారని చెప్పి చర్చలు మనం అందరూ కూడా విన్నాం. ఇవి ఇక్కడ కీలకంగా మనం గమనించాలి. కాబట్టి మొత్తం సమాచారం తెలుసుకోకుండా, పూర్తిగా లోతైన అవగాహన లేకుండా రాష్ట్రానికి ఏదో చాలా పెద్ద ఎత్తున ఒరగబెట్టేశారు అని చెప్పి సంబరాలు చేసుకోవడం అనేది సరైనటువంటిది కాదు. బీజేపీ దాని కుట్రపూరిత మనస్తత్వం తెలిసినటువంటి వాళ్ళు ఈ తొందరపాటు మాటలు మాట్లాడరు. ఇది మనం గమనించాలి. రాష్ట్రానికి చేసిన ఏ పనైనా విభజన చట్టంలో ఉన్నదాన్ని విషయాలనే మాట్లాడారు. అదనపు సాయం ఏమి రాష్ట్రానికి ప్రకటించలేదన్న విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. వీటి ఆధారంగానే పరిశీలనలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. వాస్తవంగా కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ మొత్తాన్ని మనం పరిశీలన చేస్తే ప్రధానమైనటువంటి డిమాండ్లు కొన్ని వచ్చాయి. సంపద పన్ను పెంచాలని, దీని గురించి ప్రస్తావన లేదు. వారసత్వ సంపద మీద కనీసం 1% పన్ను వేస్తే చాలా ప్రజోపయోగమైన కార్యక్రమాలు చేయొచ్చు అన్న దాని గురించిన ప్రస్తావన లేదు. ఆహార పదార్థాలు, మందుల మీద జిఎస్టిని పూర్తిగా రద్దు చేయాలన్నటువంటి డిమాండ్ని ఈ బడ్జెట్ పట్టించుకోలేదు. అదే మాదిరి అసంఘటిత రంగ కార్మికులు, వ్యవసాయ కూలీలకి కనీసంగా 9,000 రూపాయల పెన్షన్ ఉండాలని చెప్పి కార్మిక సంఘాలన్నీ ఆర్థిక మంత్రికి ఒక నివేదన ఇచ్చాయి. దాని గురించి ప్రస్తావన లేదు. బీడీ కార్మికులకి స్పెషల్ ప్యాకేజీ గతంలో ఇస్తామని చెప్పారు. దాని గురించిన ప్రస్తావన కూడా ఈ బడ్జెట్లో లేకపోవడం మనం గమనించాలి. భారత ఆర్థిక సర్వేలో స్పష్టంగా ఒకటి చెప్పింది ఏమంటే, ఈ రోజున ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ, కృత్రిమ మేధ అనేది చాలా పెద్ద ఎత్తున ఉద్యోగాల కల్పనకు తోడ్పడదు, ఉద్యోగాలు పోయేదానికే అవకాశంగా ఇది ఉంటుంది. కాబట్టి ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీలో నిష్ణాతులు కావాలని చెప్పి భారత ఆర్థిక సర్వేలో ప్రస్తావన చేశారు. ఇక్కడికి వచ్చేటప్పటికి దానికి భిన్నమైనటువంటి పద్ధతిలో కొన్ని విషయాల్ని ప్రస్తావన చేశారు. 4 కోట్ల మందికి ఉద్యోగాలు ఇస్తాం, నిరుద్యోగులకు అది చేస్తాం, ఇది చేస్తాం అని చెప్పారు. దానికి ప్రాతిపదిక ప్రస్తావన చేయకపోవడం అనేది ఒక లోపంగా మనం ఇక్కడ గమనించాలి. అంటే రెగ్యులర్ ఉద్యోగాలు, అగ్నివీరు లేదంటే ఇట్లాంటి సైన్యంలో కొన్ని రకాల పథకాల పేర్లు పెట్టి అవి ఒక టెంపరరీ ఫినామినా పెట్టారు. గతంలో కూడా నరేంద్ర మోడీ గారు ఏటా 2 కోట్ల ఉద్యోగాలు అని చెప్పారు. దానికి ఆ ఏటా 2 కోట్ల ఉద్యోగాలు ఇచ్చిన 20 కోట్ల ఉద్యోగాలు ఇచ్చి ఉండాలి. అవన్నీ మాటల మూటలే తప్ప ఈ రోజు దాకా అవి అమలైనటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు తాజాగా 4.1 కోట్ల మందికి మేము చేస్తామని చెప్పి ప్రకటన చేశారు. ఇది కూడా గమనించాలి. అదే మాదిరి ప్రధానమంత్రి ఆహార పథకం కార్యక్రమం ఒకటి ఉంది కదా, దాన్ని మరో 5 ఏళ్ల పాటు దీన్ని ఎక్స్టెండ్ చేస్తాం, 80 కోట్ల మందికి దాన్ని కొనసాగిస్తామన్నారు. దాన్ని ఆహ్వానించదగింది. ఈరోజు ప్రజల స్థితి అట్లా ఉంది కనుక సబ్సిడీ కింద ఆహారాన్ని ఇవ్వడం, బియ్యం ఇవ్వడం, దాన్ని అంతా కూడా తప్పనిసరిగా స్వాగతించాలి. 80 కోట్ల మందికి దాని అవసరం ఉందని చెప్పి ప్రభుత్వం అంగీకరించింది. అదే ఇంకొక ముఖాన్ని మనం చూస్తే, పూర్తిగా భిన్నమైనటువంటి దాన్ని చూస్తే 5,000 కోట్ల రూపాయలతో పెళ్లి చేసుకునేంత సంపన్నులు కూడా ఈ దేశంలో ఉన్నారు. అట్లాంటి వాళ్ళ మీద వారసత్వ పన్ను, వారసత్వ సంపద పన్ను వేయండి అన్నటువంటి డిమాండ్ని కనీసం పరిగణలో పెట్టుకున్నటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. ఒక పరిమితి తర్వాత ఒక కొంత పరిమితి వరకు ఉంచి ఆ పరిమితులు దాటినటువంటి వాళ్ళు వేల కోట్లు, లక్షల కోట్లకి సంపన్నులుగా ఎవాల్వ్ అయినటువంటి వాళ్ళ మీద వారసత్వ సంపద పన్ను 1% వేస్తే దేశంలో చాలా మేలు జరుగుతుందన్నటువంటి చర్చకి ఆస్కారం ఇచ్చేటట్టుగా ఎక్కడా ప్రయత్నం అనేది చేయకపోవడం అనేది మనం గమనించాలి. అదే మాదిరి గ్రామీణ ఉపాధి హామీ పథకం గురించి కూడా ప్రస్తావన లేదు. ఈరోజు గ్రామీణ ఉపాధి హామీ పథకానికి సంబంధించిన ఇది మనం పరిశీలన చేస్తే గ్రాడ్యువల్గా 2020 నుంచి నిన్నటిదాకా ప్రతి ఏడాది బడ్జెట్లో కేటాయింపులు తగ్గుతూ వచ్చాయి. ఈరోజు 60,000 కోట్ల రూపాయలకు కుదించబడింది. ఈ బడ్జెట్లో ఎంత కేటాయింపులు చేశారు? ఆఖరికి పోయిన బడ్జెట్లో వచ్చిన కేటాయింపుల కారణంగా 40 రోజుల పనికి కూడా గ్యారంటీ లేని పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు ఈ దఫా కేటాయింపుల కారణంగా ఎన్ని రోజులకి హామీ ఇవ్వబడింది? కనీసం 200 రోజులు హామీ ఉండాలని చెప్పి డిమాండ్ ఉంటే ఈ ప్రభుత్వం దాన్ని పట్టించుకొని ప్రకటన చేసినటువంటి పరిస్థితి కూడా మనకు కనపడదు. అదే మాదిరి స్ట్రీట్ వెండార్స్కి సంబంధించి ఒక ప్రకటన చేశారు. వీధి వర్తక వ్యాపారులకి మేము ప్రత్యేక చర్యలు తీసుకుంటాం, సదుపాయాలు కల్పిస్తాము, మేము సౌకర్యాలు ఇస్తాము, స్ట్రీట్ ఫుడ్ హబ్బులు ఏర్పాటు చేస్తామని చెప్పి నిర్మలా సీతారామన్ గారు తన బడ్జెట్ ప్రసంగంలో చెప్పారు, మంచిది. కానీ ఏ రకమైనటువంటి చర్యలు తీసుకుంటావు? 2014లో చేసినటువంటి చట్టమే అమలు కానటువంటి పరిస్థితి ఉంటే ఏ రకమైనటువంటి హామీ ఇస్తారు, ఏ రకమైన సౌకర్యాలు కల్పిస్తారు అన్న దానికి లేదు. కనీసం కేటాయింపులు కూడా లేని పరిస్థితి మనం గమనించాలి. అదే మాదిరి లేబర్ కోడ్స్ రద్దు చేయాలి, కనీస వేతనం 26,000గా ఉండాలని చెప్పి కార్మిక సంఘాలు ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ అసలు పట్టించుకున్నట్టుగా ఏమీ మనకు కనపడదు. ప్రైవేటీకరణ ఆపాలి. ప్రధానమైనటువంటి రంగాలు ఈరోజు చాలా తేలిగ్గా ఈ నవరత్న కంపెనీలన్నింటినీ ధ్వంసం చేస్తున్నటువంటి పరిస్థితి. ఓడరేవుల దగ్గర నుంచి ఎయిర్వేస్ దగ్గర నుంచి రకరకాల సహజ వనరులు లేదా గనులు, ఖనిజాలు ఇట్లాంటి అన్ని రకాలని ప్రైవేటు పరం చేస్తున్నటువంటి నేపథ్యంలో బిఎస్ఎన్ఎల్, విశాఖ స్టీల్ ప్లాంట్ లాంటి ప్రైవేటీకరణ కోసం పెద్ద ఎత్తున దాడి జరుగుతున్న నేపథ్యంలో మొన్ననే విశాఖపట్నానికి మంత్రి గారు వచ్చారు. ఆయన ప్రైవేటీకరణ చేసే ప్రశ్నే లేదని చెప్పారు. కానీ దీంట్లో ఈ బడ్జెట్లో ప్రస్తావన కూడా లేదన్న విషయాన్ని మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. అదే మాదిరి ప్రభుత్వ బ్యాంకులకి సౌకర్యాలు కల్పిస్తాము, అక్కడ ప్రత్యేకమైనటువంటి సౌకర్యాలు కల్పిస్తామన్నారు. వాస్తవంగా ఇప్పుడు కల్పించాల్సిన సౌకర్యాలు 176 వాళ్ళే కల్పించుకోగలరు బ్యాంకులు. కానీ ప్రధానమైన సమస్య ఈరోజు బ్యాంకులు దివాలా తీయడానికి కారణం ఏంటంటే కార్పొరేట్ కంపెనీలకి రైట్ ఆఫ్ చేసినటువంటి అమౌంట్లు. ఈ దివాళా తీయడానికి ప్రధానమైన కారణం ఏమంటే వీళ్ళ దగ్గర లోన్లు తీసుకోవడం, తిరిగి కట్టకుండా ఈ అడ్డగోలుగా వ్యవహరించడం అనేది ప్రధానమైనటువంటి సమస్యగా ఉంది. ఆ సమస్య గురించి రైట్ ఆఫ్ చేసినటువంటి అమౌంట్లు దాన్ని ఎట్లా స్వాధీనం చేసుకుంటాం, వాటి గురించి ప్రస్తావన చేయకపోవడం అనేది ఒక విచారకరం. అదే మాదిరి ఎల్ఐసి, జిఐసి లాంటి బలమైనటువంటి ఫైనాన్స్ కంపెనీలుగా ఉన్నటువంటి ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి ఈ కంపెనీలని ఈరోజు బలహీనపరిచే చర్యలు సాగుతున్నాయి. వాటిని బలపరచాలి, ప్రైవేటీకరణ ఆపాలన్నటువంటి డిమాండ్ కూడా దీంట్లో ఏమీ కనబడకపోవడమే మనం గమనించాలి. సీనియర్ సిటిజన్లకి రాయితీలు కొనసాగించాలన్నటువంటి డిమాండ్ కూడా పట్టించుకోలేదు. రైల్వేల్లో కానీ, బస్సుల్లో కానీ, లేదా ఇతరత్ర అనేక చోట్ల సీనియర్ సిటిజన్లకి గతంలో ఉన్నటువంటి రాయితీలను కల్పించాలని చెప్పి వచ్చినటువంటి డిమాండ్ను కూడా పట్టించుకోలేదు. స్కీమ్ వర్కర్ని అంగన్వాడీలు కావచ్చు, ఆశా వాళ్ళు కావచ్చు, మధ్యాహ్న భోజనం కావచ్చు, ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలి, వాళ్ళకి వేతనాలు పెంచాలన్నటువంటి డిమాండ్ను కూడా పట్టించుకోలేదు. సార్వత్రిక ప్రజా పంపిణీ వ్యవస్థని స్ట్రెంథన్ చేయాలన్నటువంటి డిమాండ్ను కూడా దీంట్లో పట్టించుకోకపోవడం అనేది ఒక కీలకమైనటువంటిది. రైతాంగం చాలా పెద్ద ఎత్తున పోరాటాలు చేసింది, మినిమం సపోర్ట్ ప్రైస్ కావాలని చెప్పి కోరింది, దాని గురించి కూడా ప్రస్తావన లేకపోవడం అనేది మనం గమనించాలి. ఇదే సమయంలో చిన్న, మధ్య తరహా, సూక్ష్మ పరిశ్రమలకు సంబంధించి మేము బలం చేకూరుస్తామని చెప్పి నిర్మలా సీతారామన్ గారు ప్రకటన చేశారు. గత అనుభవాలంతా ఏంటంటే ఇవి ధ్వంసం కావడానికి ప్రధానమైనటువంటి కారణం ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలే. ఈ విధానాల్ని మార్చాలి అన్నటువంటి ప్రతిపాదనలకి సమాధానం దీంట్లో లోపించింది. ఎన్సిఎల్టీ లాంటి వాటిని ఏర్పాటు చేస్తాం లేదా ఇతర కొన్ని ఏర్పాటు చేస్తామని చెప్పారు తప్ప ప్రధానం ఏదైతే ప్రధానమైనటువంటి సమస్యగా ఉందో ఆ రుణాల చెల్లింపుకు సంబంధించి థర్డ్ పార్టీ లేదా గ్యారంటీడ్ ఇవన్నీ లేకుండా కొన్ని చేస్తామని చెప్పారు. కానీ ఇది ఏదైతే కీలకమైనటువంటి సమస్య ఉందో, లేదు ఈరోజు ప్రత్యామ్నాయంగా దేశంలో ఉపాధికి కేంద్రంగా ఉన్నటువంటి ఇట్లాంటి సూక్ష్మ మధ్యతరహా చిన్న పరిశ్రమల బలోపేతానికి అవసరమైనటువంటి చర్యలు కానీ కేటాయింపులు కానీ చూపించకపోవడం అనేది ఒక ముఖ్యమైనటువంటి అంశంగా మనం గమనించాలి. కార్మికులకి డార్మెటరీ తరహాలో అద్దె ఇల్లు కట్టించండి మహాప్రభు అని చెప్పి అడుగుతున్నటువంటి వాళ్ళకి డార్మెటరీ తరహాలు అంటే డార్మెటరీ అంటే పెద్ద గుంపులుగా ఉంటున్నటువంటి వ్యవహారం తప్ప కుటుంబాలుగా జీవించడానికి ఎట్లా సాధ్యమవుతుంది? డార్మెటరీ తరహా అంటే ఏదో కాసేపు నిద్రపోయి స్నానం చేసుకొని పనికి పోయి మళ్ళీ పడుకోవడానికి తోడ్పడేట్టు తప్ప ఒక కుటుంబం నివాసం ఉండడానికి యోగ్యం లేనటువంటివి. అంటే కాబట్టి డార్మెటరీ తరహా ఇండ్లు అని అంటే అద్దె ఇళ్ళు అంటే అది ఏ రకంగానూ ఉపయోగపడేది కాదనేది మనకు స్పష్టంగా కనిపిస్తుంది. దీంట్లో అన్నిటికంటే కీలకం ఏంటంటే ధరలు పెరిగిపోతున్నాయి, ధరలు తగ్గించండి మహాప్రభు అని చెప్పి దేశమంతా గగ్గోలు పెడుతుంటే ధరలు పెరగడానికి కారణాలని విశ్లేషణ చేసింది లేదా ఆహారం ధరలు పెరిగిపోవడానికి కారణాలు లేదా పప్పు దినుసులు ఇట్లాంటివన్నీ కూడా పెరిగిపోవడానికి కారణాలు ఆర్థిక సర్వేలేమో వాతావరణ పరిస్థితుల్లో వచ్చిన మార్పులు, అదే మాదిరి భూగర్భ జలాలు తగ్గిపోవడం, వాతావరణంలో వచ్చినటువంటి మార్పులు, ప్రకృతి సహకరించకపోవడం వల్ల వచ్చిన కారణాలుగా భారత ఆర్థిక సర్వేలో చెప్పారు. కానీ ధరల పెరుగుదలకు ప్రధానమైనటువంటి కారణాలు దాన్ని నియంత్రిస్తాము అన్నటువంటి దాని మీద ఏ రకమైనటువంటి హామీ ఇవ్వలేదు. ఇక్కడ స్పష్టంగా అర్థమయ్యేది వ్యవసాయ రంగాన్ని పూర్తిగా కార్పొరేట్ చేయడానికి అవసరమైనటువంటి పద్ధతులన్నింటినీ ఈ బడ్జెట్లో స్పష్టంగా అనుసరిస్తున్నారు అనేది మనకు కనిపిస్తుంది. వ్యవసాయ రంగంలో పెద్ద ఎత్తున మార్పులు తీసుకొని రాబోతున్నామని చెప్పి ఆర్థిక సర్వేలో నిపుణులు చెప్పారు. ఈరోజు బడ్జెట్లో కూడా మనం గమనిస్తే మొత్తం వ్యవసాయ రంగానికి కేటాయింపులు చూసినా లేదు ప్రతిపాదనలు చూసినా మార్పులకు సంబంధించి చూసినా ఇది రైతాంగానికి ఉపయోగపడే మార్పులు కాదు. ఇది మళ్ళీ పెద్ద పెద్ద కంపెనీలకి కార్పొరేట్ శక్తులకు ఉపయోగపడేటువంటి పద్ధతిలో వీళ్ళ యొక్క మార్పులు ప్రతిపాదనలు అనేది మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఈ బడ్జెట్ మొత్తాన్ని చూస్తే వాగాడంబరం తప్ప లేదంటే హడావుడి తప్ప ఇదేదో పెద్ద దేశానికి ఒరగబడిపోతుంది, ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రానికి చాలా పెద్ద ప్రయోజనం జరిగింది అన్నటువంటి పద్ధతిలో ఈ బడ్జెట్ లేదు అనే విషయాన్ని మనం గమనించాలని చెప్పి నేను కోరుతున్నాను.